నమస్కారం. ఈరోజు మనం ఇటీవల అహ్మదాబాద్లో జరిగిన ఎయిర్ ఇండియా విమానం ఏఐ వన్ సెవెన్ వన్ దుర్ఘటన గురించి కాస్త లోతుగా మాట్లాడుకుందాం. మన దగ్గరున్న వార్తా కథనాలు, నివేదికల ఆధారంగా ఈ చర్చ చేద్దాం. అసలేం జరిగిందక్కడ, ఆ, దర్యాప్తు ఎలా నడుస్తోంది, దీని ప్రభావాలెలా ఉండబోతున్నాయి, ఇవన్నీ అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం.
హ్మ్, ఇది చాలా పెద్ద విషాదం. ఎందుకంటే విమానంలోని రెండు వందల నలభై ఒక్క మందితో పాటు కింద భూమి మీద ఉన్నవాళ్లు కూడా, వాళ్ల ప్రాణాలు కూడా పోయాయి. ఈ ఘటనతో వెంటనే ఎయిర్ ఇండియా బోయింగ్లపై అందరి దృష్టి పడింది. సరే, అసలు ఆ రోజు ఏం జరిగిందో వివరంగా చూద్దాం. జూన్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదున అహ్మదాబాద్ నుంచి లండన్ గాట్విక్ బయలుదేరిన విమానం అది. Air India Boeing seven eighty seven eight Dreamliner, అంటే A I one seven one. Takeoff అయిన కొద్దిసేపటికే అది కుప్పగూలిపోయింది.
హ్మ్.
ఇందాకే చెప్పినట్టు విమానంలోని రెండు వందల నలభై ఒక్క మంది అందరూ, ఇంకా కింద భూమి మీద ఉన్న కొందరు కూడా మరణించారు. అధికారులు వెంటనే స్పందించారు. ఆ రెండు బ్లాక్ బాక్సులు చాలా కీలకం కదా దర్యాప్తులో.
హ్మ్.
వాటిని స్వాధీనం చేసుకున్నారు. జూన్ పదమూడున కాక్పిట్ వాయిస్ రికార్డర్, అంటే సివిఆర్.
ఆ తర్వాత జూన్ సిక్స్టీన్త్న digital flight data recorder D F D R దొరికాయి.
అవును, ఆ బ్లాక్ బాక్సులు దొరకడం చాలా ముఖ్యం దర్యాప్తు ముందుకు సాగడానికి. ప్రస్తుతం మన భారతదేశపు air craft accident investigation bureau, అంటే ఏఏఐబి వాళ్ళు దర్యాప్తు చేస్తున్నారు. వీళ్లకు సహాయంగా బోయింగ్ నిపుణులు, ఇంకా అమెరికా నుంచి N T S B, National Transportation Safety Board వాళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడ ఒక ఆసక్తికరమైన విషయం ఏంటంటే, ఢిల్లీలోని ఉడాన్ భవనంలో కొత్తగా ఒక ల్యాబ్ పెట్టారు. అక్కడ ఈ బ్లాక్ బాక్సుల డేటాను విశ్లేషించే కెపాసిటీ మనకుందిప్పుడు.
ఓ, అంటే విశ్లేషణంతా మన దేశంలోనే జరగొచ్చా?
అవకాశం ఉంది. అయితే ఒకవేళ ఆ రికార్డర్లు బాగా దెబ్బతిని ఉంటే గనక, డేటా తీయడం కష్టమైతే, అప్పుడు వాటిని విశ్లేషణ కోసం బయటికి పంపాల్సి రావచ్చు. బహుశా అమెరికాలోని ఎన్టీఎస్బీకి పంపొచ్చు. దానిమీద ఫైనల్ డిసిషన్ మాత్రం ఏఏఐబి తీసుకుంటుంది, వాటి పరిస్థితి చూశాక. పౌర విమానయాన మంత్రిత్వ శాఖ అదే చెప్పింది. ఇక రిపోర్ట్ల విషయానికొస్తే, ప్రాథమిక నివేదిక ఓ ముప్పై రోజుల్లో రావచ్చు. తుది నివేదిక మాత్రం ఐసీఏఓ రూల్స్ ప్రకారం ఏడాదిలోపు, అంటే సుమారు రెండు వేల ఇరవై ఆరు మధ్యలో రావచ్చు.
దర్యాప్తు ఇలా జరుగుతుండగానే డీజీసీఏ కొన్ని చర్యలు తీసుకున్నట్టుంది కదా తక్షణమే?
అవును, తీసుకున్నారు. ముందు జాగ్రత్తగా ఎయిర్ ఇండియా దగ్గరున్న బోయింగ్ సెవెన్ ఎయిటీ సెవెన్ విమానాలన్నిటినీ, వాటితో పాటు బోయింగ్ సెవెన్ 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 విమానాలను కూడా తనిఖీ చేయాలని ఆదేశించారు.
ప్రమాదానికి గురైంది సెవెన్ ఎయిటీ సెవెన్ కదా, మరి సెవెన్ సెవెన్ సెవెన్లను కూడా ఎందుకు తనిఖీ చేస్తున్నారు?
ఆ రెండు బోయింగ్ తయారు చేసిన పెద్ద విమానాలే, వైడ్ బాడీ అంటారు కదా, ఒకే కంపెనీవి కాబట్టి వాటి సిస్టమ్స్లో ఏమైనా సారూప్య సమస్యలుండొచ్చేమో అని పూర్తి భద్రత కోసం ఈ తనిఖీలన్నమాట.
అర్థమైంది. మరి ఈ తనిఖీల వల్ల ఎయిర్ ఇండియా కార్యకలాపాలపై ఏమైనా ప్రభావం పడిందా?
చాలానే పడింది. ఈ తనిఖీల వల్ల Air India wide body fleet కెపాసిటీలో సుమారు ఫిఫ్టీన్ పర్సెంట్ తగ్గిందట. అంటే దానివల్ల దాదాపు ఎయిటీ త్రీ అంతర్జాతీయ విమానాలు లేట్ అవ్వడమో రద్దవడమో జరిగింది. అంతేకాదు, జూన్ ట్వంటీ ఫస్ట్ నుంచి జులై మధ్యకాలంలో వారానికి థర్టీ ఎయిట్ అంతర్జాతీయ సర్వీసులను తగ్గించారు. మూడు రూట్లను కూడా ఆపేశారు భద్రతా తనిఖీల కోసం.
అంటే ఫిఫ్టీన్ పర్సెంట్ అంటే అది పెద్ద నంబరే. అంతర్జాతీయ ప్రయాణాలపై ప్రభావం ఉంటుంది. నిజమే. అయితే ఈ తనిఖీల్లో ఇప్పటి వరకు ఏమైనా సీరియస్ లోపాలు బయటపడ్డాయా?
ఇప్పటికైతే అలాంటి క్లిష్టమైన లోపాలేవి కనుగొనలేదని తెలుస్తోంది. ఇవి ముఖ్యంగా ముందు జాగ్రత్త చర్యలని, ప్రయాణికుల్లో నమ్మకం పెంచడానికి అని అధికారులు అంటున్నారు.
ప్రభుత్వం ఇంకా ఎయిర్ ఇండియా యాజమాన్యం వాళ్ళు ఎలా స్పందించారు?
ప్రభుత్వం చాలా వేగంగా స్పందించింది. ప్రధానమంత్రి మోడీ గారు, హోంమంత్రి అమిత్ షా గారు ఇద్దరూ ప్రమాద స్థలానికి వెళ్లారు. వాళ్లు సంతాపం తెలిపారు. బాధితుల కుటుంబాలకు ఒక్కొక్కరికి కోటి రూపాయల నష్టపరిహారం కూడా ప్రకటించారు. ఇక ఎయిర్ ఇండియా విషయానికొస్తే, అంటే టాటా సన్స్ చేతికి వచ్చాక జరిగిన అతిపెద్ద సంఘటన ఇది. వాళ్లు దర్యాప్తుకు పూర్తిగా సహకరిస్తామని చెప్పారు. అంతేకాదు, ఇంత జరిగినా కూడా వాళ్ళ ఆధునీకరణ ప్లాన్స్, ముఖ్యంగా ఆ డెబ్బై బిలియన్ డాలర్ల విమానాల ఆర్డర్ ఉంది కదా, దానికి అలాగే బ్రాండింగ్ మార్పులకు కట్టుబడి ఉన్నామని కూడా స్పష్టం చేశారు.
అంటే ఒకవైపు ఈ భద్రతాపరమైన ఆందోళనలు, మరోవైపు విస్తరణా ప్రణాళికలు కొనసాగించడం. ఇది కొంచెం సవాలు లాంటిదే కదా?
ఖచ్చితంగా. టాటా వాళ్ల ఆధ్వర్యంలో ఎయిర్ ఇండియా ఇప్పుడు ఒక పెద్ద మార్పు దశలో ఉంది. ఈ టైంలో వేగంగా ఎదగాలనే ఆశయం ఒకవైపు, మరోవైపు అత్యున్నత భద్రతా ప్రమాణాలు పాటించాల్సిన అవసరం. ఈ రెండిటి మధ్య బ్యాలెన్స్ చేయడం చాలా ముఖ్యం. ఈ సంఘటన ఆ సవాలును ఇంకాస్త పెద్దది చేసింది.
మరి ఈ దుర్ఘటన వల్ల ఇంకా విస్తృతంగా ఎలాంటి ప్రభావాలుండొచ్చు అంటారు?
చూడండి, ఈ ప్రమాదం కొన్ని ముఖ్యమైన పాఠాలు నేర్పుతోంది. ఒకటి, మన దేశం లాంటి మార్కెటులలో విమానయానం వేగంగా పెరుగుతోంది కదా. ఇలాంటప్పుడు భద్రతా తనిఖీలు, నియమాలు పాటించడం, సంక్షోభాలు వస్తే తట్టుకోవడం, వీటిల్లో ఎంత పటిష్టంగా ఉండాలో ఇది గుర్తు చేస్తోంది. రెండోది, ఆ ఉడాన్ భవన్లోని ల్యాబ్లో బ్లాక్ బాక్స్ డీకోడింగ్ సామర్థ్యం రావడమనేది. అంటే విమాన ప్రమాదాల దర్యాప్తు టెక్నాలజీలో మనం స్వయం సమృద్ధి వైపు వెళుతున్నామని చెప్పడానికి ఇదొక మంచి సంకేతం. భవిష్యత్తులో ఉపయోగపడుతుంది. మూడోది, ఎయిర్ ఇండియా మీద జనాలకు మళ్లీ నమ్మకం కలగాలంటే దర్యాప్తు వేగంగా, పారదర్శకంగా జరగాలి. ప్రయాణికులకు భరోసా ఇవ్వాలి. నాలుగోది, సరే, కొన్నాళ్లపాటు విమానాలు రద్దవడం వల్ల ఆర్థికంగా దెబ్బ తగులొచ్చు. కానీ టాటా వాళ్లు తెస్తున్న మార్పులు దీర్ఘకాలంలో సంస్థ నిలబడటానికి హెల్ప్ చేస్తాయని అనుకోవచ్చు.
ముగింపుగా రాబోయే రోజుల్లో మనం ముఖ్యంగా వేటిని గమనించాలి?
ప్రధానంగా ఆ ప్రాథమిక దర్యాప్తు నివేదిక, అది ముప్పై రోజుల్లో వస్తుంది అన్నారు కదా, అది ఒకటి. ఆ తర్వాత వచ్చే ఏడాది మధ్యలో వచ్చే తుది నివేదిక, అది ఇంకా ముఖ్యం.
అలాగే ఆ Boeing seven eight seven, seven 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 విమానాల తనిఖీల ఫలితాలు కూడా చూడాలి.
సరే, ఇక మా శ్రోతల కోసం మీ చివరి ఆలోచన, ఏదైనా ప్రశ్న?
మ్మ్. ఈ దురదృష్టకర సంఘటనను మనం కేవలం ఒక ఎయిర్లైన్ సమస్యగానో లేదా ఒక విమానం మోడల్ సమస్యగానో చూడాలా? లేకపోతే ప్రపంచవ్యాప్తంగా విమానయాన రంగం ఇంత వేగంగా విస్తరిస్తున్నప్పుడు భద్రతా ప్రమాణాలను కాపాడుకోవడంలో అందరం ఎదుర్కొంటున్న పెద్ద సవాళ్లకిదొక ఉదాహరణ? దీని గురించి ఆలోచించాలి.